అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 26వ భాగం. రచయిత వనజ గారు. టైం మధ్యరాత్రికి తెల్లవారుజాముకి మధ్యలో ఉంటే ఆ టైంలో అసలు ఏమీ దిక్కుతోచని పరిస్థితిలో మూలుగుతూ మూలుగుతూనే కాసేపటికి అభి నుండి ఆ సౌండ్స్ కూడా రావడం ఆగిపోయాయి. అది గమనించిన జానకి కాస్త అభిని వదిలి సార్ సార్ అంటూ పిలిచింది. కానీ అభి పలకలేదు. అతని చెంపలు తడుస్తూ పిలుస్తూ ఉంటే ఎక్కడో అడుగున తెలుస్తూ ఉంటే అలా కళ్ళు తెరిచి మళ్ళీ మూసేసి ఈసారి పూర్తి స్పృహని కోల్పోయాడు అభి. జానకికి భయం ఇంకా ఎక్కువైపోయి వెంటనే పైకి లేచి అభికి నిండుగా దుప్పటిని కప్పి పైకి లేచింది. కిచెన్లోని ఫాస్ట్గా పరిగెత్తి బౌల్లో వాటర్ ఇంకా ఒక క్లాత్ తెచ్చి అభికి తడిబట్ట పెడుతూ ఉంది. కాళ్ళు చేతులు రబ్ చేస్తూ అభి నుదుటిన వెట్ క్లాత్ని మారుస్తూ తనున్న పరిస్థితి మరిచి మరీ అభిను చూసుకుంటోంది జానకి. అభి తలని ఒళ్ళోకి తీసుకొని వెట్ క్లాత్ పెడుతూ ఆలోచిస్తోంది జానకి. కౌసల్య ఒకప్పుడు తనతో అన్న మాటల గురించే వంటింట్లో ఉన్న జానకి దగ్గరికి వచ్చింది కౌసల్య. ఏదో అలికిడి అయినట్టుగా ఉంటే వెనక్కి తిరిగి చూసింది జానకి. అత్తయ్య పిలవనా మిమ్మల్ని అత్తయ్య అని? వద్దని నేను నిన్ను అనలేదు కదమ్మా అని ఆవిడ అంటే, కానీ ఒక్క విషయం చెప్పాలని నేను ఇక్కడికి వచ్చానమ్మా. ఏంటత్తయ్యా, రామ్ నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా? చచా, అలా ఏం కాదుమా, నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు. అలాగే ఇప్పుడు కూడా నా ఇంటి పరువుని ఇంకో మెట్టు పైకెక్కించే కోడల్నే తెచ్చాడు నా కొడుకని నువ్వు వచ్చిన ఈ 2 రోజుల్లోనే నాకు తెలిసిపోయిందమ్మా. కానీ అభి గురించి నీకు ఒక విషయం చెప్పాలమ్మా. రామ్ గురించా? ఏంటత్తయ్యా? అభి మాకు లేక లేక పుట్టిన కొడుకు. పెళ్ళైన సంవత్సరం వరకు మాకు పిల్లలు కలగలేదు. ఎన్నో పూజలు వ్రతాలు చేశాం, అయినా లాభం లేకపోయింది. అందరూ గొడ్రాలని అంటూ ఉంటే ప్రాణం పోయేది. అందుకు నా గర్భసంచి వీక్గా ఉండడం కూడా ఒక కారణమే. చివరికి 5 ఏళ్ల తర్వాత మా ఎదురుచూపులకి ఫలితంగా అభి నా కడుపులో పడ్డాడు. చాలా కాంప్లికేషన్స్ ఉండటం వల్ల ఇక్కడ ట్రీట్మెంట్ కూడా అప్పట్లో అంతగా అందుబాటు లేక మీ మామయ్య అమెరికాకి తీసుకువెళ్ళి డెలివరీ అయ్యేంత వరకు నన్ను అక్కడే ఉంచారు. మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ 9 నెలలు నిండిన తర్వాత పుట్టిన అభి మా పంచ ప్రాణాలుగా మారిపోయాడు. వాడు ఇండియాకి వచ్చినా కూడా నెలలు పిల్లాడిగా ఉన్నప్పుడే అభికి ఈ వాతావరణం అంతా సరిగా సరిపోయేది కాదు. వాడికి కూడా చాలా హెల్త్ ఇష్యూస్ లాంటివి ఉన్నాయి, చాలానే వచ్చాయి. అందుకే మళ్ళీ అమెరికా వెళ్తే కానీ వాడికి సెట్ అవ్వలేదు. సంవత్సరం పాటు మళ్ళీ అక్కడే ఉండి వాడికి అంతా సెట్ అయిపోయాక మేము అక్కడే ఉండిపోయాం. మళ్ళీ 10th తర్వాత అభి స్టేట్స్కి వెళ్ళిపోయాడు. చదువు అయిపోయే వరకు తిరిగి రాలేదు. వచ్చిన కొద్ది రోజుల్లోనే ఇలా. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే వాడితో మేము కలిసి ఉన్నది కేవలం ఒక 15 ఏళ్ళు అంతేకాని జీవితాంతం ఉండాల్సింది నువ్వు, జీవితం పంచుకునేది నువ్వు. కాబట్టి అభి ఒక గాజు బొమ్మ, దేనికి త్వరగా అలవాటు పడలేడు. కొంచెం ఎక్కువగా ఆలోచించిన హెడేక్, కొంచెం వెదర్ చేంజ్ అయినా వాడి బాడీ తట్టుకోలేదు. చాలా సెన్సిటివ్. అభికి ఆలితో పాటు అమ్మవు కూడా నువ్వే అవ్వాలమ్మా. నాకు అదొక్కటే చాలు, ఇంకేం వద్దు నాకు అంటూ జానకి తలలో మల్లెపూలు పెట్టి పాల గ్లాసులు వంపి అభిని కోసమే చూస్తున్నట్టున్నాడు అంటూ చెప్పింది కౌసల్య. ఏంటత్త ఇలా అంటున్నారు? ఆవిడకి అసలు విషయం తెలియదా? అంటే ఇది అబద్ధమా? చిచి, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? అయినా అబద్ధం ఎందుకు అయి ఉంటుంది అనుకుంటూ కౌసల్య మొహం చూసి ఆర్టిఫిషియల్ నవ్వుని పులుముకుని రూమ్కి వెళ్ళింది. మీ కొడుకు గాజు బొమ్మ అని చెప్పారే కానీ చిన్న గాజు ముక్క అయినా సరే ప్రాణాలు తీస్తుంది, రక్తాన్ని చిందిస్తుందని మీకు తెలియలేదా అత్తయ్య? అయినా నా తలరాతకి ఇంకొకరిని అనడం ఎందుకులే కానీ భావ్యం కాదులేండి అత్తయ్య అని అనుకుంటూ అభి ఒళ్ళో నుండి కిందకు జారిపోతుండడంతో ఆలోచనల్లో నుంచి బయటకు వచ్చి మళ్ళీ సరిగ్గా పడుకోబెట్టుకుంది జానకి. బంప్ నేరుగా అభి తలకి తగులుతూ ఉంది. టైం చూసేసరికి 7 గంటలైనట్టుగా ఉండడంతో కుల్ఫీ వచ్చిందేమోనని ఆమెను పిలిచింది. పని చేసుకోవడానికి వచ్చిన కుల్ఫీ జానకి పిలుపులను అందుకుని రూమ్లోకి వెళ్ళేసరికి వాళ్ళ పొజిషన్ చూసి what happened ma'am అంది. సార్కి కొంచెం ఫీవర్గా ఉంది, ఇంట్లో ట్యాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయా అని జానకి అడగటంతో ఎస్ మ్యామ్ అంటూ తెచ్చిచ్చింది. అవి నార్మల్వే అయినా కూడా చిన్న హోప్తో వేసేసి అభి కోసం సూప్ చేయడానికి వెళ్ళింది జానకి. వేడి వేడి సూప్ స్పూన్తో అభికి తాగిస్తూ మిగిలి ఉన్న ఆ 2 టాబ్లెట్స్ కూడా అతనికి వేసేసి అబ్బు కళ్ళు తెరవడం కోసం ఎదురు చూస్తూ కూర్చుంది జానకి. గడియారంలో ముళ్ళు తిరుగుతోంది తప్ప అభిలో మాత్రం ఎటువంటి చలనం మార్పు రాకపోవడంతో వర్క్ని పక్కన పెట్టేసి లీకి కాల్ చేద్దామని అభి ఫోన్ని తీసుకుంది. లాక్ ఓపెన్ చేయడానికి మొబైల్ అభి ఫింగర్ దగ్గరికి తీసుకెళ్లేసరికి తన చేతుల్లోనే ఆ మొబైల్ ఆన్ అవ్వడం జానకికి హార్ట్కి ఒక స్ట్రోక్ లాంటిది కలిగించింది. ఓపెన్ అవ్వగానే ఇంకా తన ఫోటోనే ఉన్న వాల్ పేపర్ ఇంకో స్ట్రోక్. ఆ స్ట్రోక్స్ని స్ట్రక్ చేసేసి లీకి కాల్ చేసి అభి హెల్త్ గురించి చెప్పింది జానకి. అతను రిచర్డ్తో డాక్టర్ని పంపిస్తానని చెప్పడంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యి వర్క్ చేసుకుంటూనే అభిని గమనిస్తూ ఉంది. చల్లటి వాతావరణంలో ఒకరు వేడినొకరికి అందించుకుంటున్న రిచర్డ్ నాండీలకి సమాచారం అందటంతో మంచి సమయం అనుకుని ఇంకా ఉద్రిక్తంగా వాళ్ళ క్రీడని కంటిన్యూ చేశారు. జానకి, మంచి టైంకి దొరికావి, నా చెయ్యి విరగ్గొడతావా? నీకోసం నేను డాక్టర్ని తీసుకురావాలా? తీసుకొస్తాను, కానీ ఇప్పుడు కాదనుకుంటూ పైశాచికంగా స్మైల్ చేస్తాడు రిచర్డ్. మధ్యాహ్నం అయిపోతున్నా కూడా ఇంకా డాక్టర్ రాకపోవడం, మళ్ళీ సాయంత్రంతో చిక్కటి చీకటి పులుముకోవడం కూడా జరిగిపోయాయి. లాగౌట్ అయిపోయి అభి తడిబట్ట మళ్ళీ మళ్ళీ పెడుతూ తనకి తెలిసిన కషాయం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో అనుకుని అదే చేసి అభికి పట్టించింది జానకి. అతడు మెలకువలోకి రావడం కోసం కంటి మీద రెప్ప కొట్టక చూస్తున్న జానకికి అభి కదలటంతో చిన్న సంతోషం కలిగింది. కానీ అతను చేతులతో పక్కన తడుముతూ మూలుగుతూ ఉంటే అది అర్థం చేసుకున్న జానకి రియాక్షన్ ఏంటి, అభికి ఏం జరుగుతుందోనని జానకికి బాగా తెలుసు కాబట్టి అతనికి దూరంగా ఉండలేక అటు అభి దగ్గరగా వెళ్ళలేక బొమ్మలా నిలుచొని ఉండిపోయింది. మధ్యలో కాసేపటికి అభి నార్మల్ అవ్వడంతో కాస్త ఊపిరి పీల్చుకొని మళ్ళీ వెట్ క్లాత్ని పెట్టడం మొదలుపెట్టింది. రాత్రి అవుతున్నా ఇంకా డాక్టర్ ఎవరు వచ్చే సూచన లేకపోవడంతో మరోసారి లీక్ కాల్ చేసింది Janaki. Hello sir. Yes miss Janaki, how is Abhiram health? Sir, I have asked you to send me any doctor, but up to now No one came అని కాస్త గట్టిగా అడిగింది Janaki. What Miss Janaki, I had told Mister Richard, don't he came with doctor అని అడిగాడు Lee. No sir. Okay, I will call him immediately, please don't be panic అని కాల్ కట్ చేశాడు మిస్టర్ లీ. రిచర్డ్కి కాల్ చేసి అతని అజాగ్రత్తకి నాలుగు తివాట్లు ఇచ్చి ఫాస్ట్గా కంపెనీ స్టాఫ్ కోసం ఉండే డాక్టర్ని గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళమని ఆర్డర్ పాస్ చేశాడు లీ. ఓకే సార్ అని కాల్ కట్ చేసి, నాండీ బేబీ మంచి ఛాన్స్ వచ్చేసింది, come on get up, I'm going to guest house అని చెప్పి మత్తుగా నిద్రపోతున్న నాండీని లేపాడు రిచర్డ్. What baby, ఆ జానకి ఒంటరిగా దొరికింది, దానికోసం ఏవో ప్లాన్ చేయాలనుకున్నా, బట్ సిచ్యువేషన్స్ ఇంత ఫేవరబుల్గా వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ అభి బెడ్ మీద ఫుల్ ఫీవర్తో పడి ఉన్నాడంట, ఈ టైంలో ఏం చేసినా కూడా వాడు లేవలేడు అంటూ వంకరగా నవ్వుతూ కార్ కీస్ని తీసుకొని రిచర్డ్ బయటికి వెళ్ళబోయాడు. I too will come అని అంది నాండీ. రిచర్డ్ చెప్పిన దానికి మత్తు వదిలిపోయి అభి మైండ్లో మెదిలేసరికి, నో బేబీ, బయట రెయిన్ చాలా ఎక్కువ ఉంది, it's okay అంటూ వచ్చి ఫ్రంట్ సీట్లో కూర్చుంది నాండీ. మేడం సార్ కళ్ళు తెరిచారన్నట్టుగా తన భాషలో అడిగింది కుల్ఫీ. నో అని చెప్పి ముందు చేసిన కషాయం వల్ల అసలు ఉపయోగం లేకపోవడంతో ఈసారి ఇంకొంచెం స్ట్రాంగ్గా తనకు తెలిసిన బ్లాక్ పెప్పర్ కషాయం చేయడం కోసం వెళ్ళింది జానకి. వాతావరణాన్ని ఇంకా భయానకంగా మార్చడానికి వర్షం జోరుగా కురుస్తూ ఉంటే మెరుపులు ఉరుములు ఇంకా ఘోరంగా ఉన్నాయి. విండోస్ డోర్స్ కొట్టుకుంటూ ఉన్నాయి. పెప్పర్ ఇంకా పసుపు తీసుకుంది, కానీ తులసాకు కూడా కావాలని గుర్తొచ్చి బయట ప్లాంట్స్ దగ్గర ఆ తులసి మొక్కలు కూడా ఉండడం గుర్తొచ్చి గొడుగుతో ఆమె బయటకు వెళ్ళి అక్కడ తులసాకుల గురించి చూస్తూ ఉంది. కొన్ని ఆకులు కోసుకొని వచ్చి కషాయం రెడీ చేసి అభి రూమ్కి తీసుకెళ్ళిన జానకి బెడ్ రెస్ట్కి ఆనుకుని సపోర్ట్గా వెనక పట్టుకుని కొంచెం కొంచెంగా ఆ కషాయాన్ని జానకి తాగిస్తూ ఉంటే గొంతులోకి పంపిస్తూ ఉన్నాడు అభి. అంతలో కాలింగ్ బెల్ మోగుతూ ఉంటే thank God doctor వచ్చారేమో అని అనుకుంటూ గెస్ చేసి వెళ్ళి రిలీఫ్ ఫీల్ అయ్యి డోర్ ఓపెన్ చేసింది జానకి. ఎదురుగా రిచర్డ్ కనబడటంతో అతనికి దారిచ్చి డాక్టర్ కోసం బయటకు చూసింది. కానీ నాండీ కనిపించింది తప్ప డాక్టర్ కనిపించలేదు. రిచర్డ్ గారు డాక్టర్ ఎక్కడా అని జానకి అడుగుతుంటే నాండీ డోర్ క్లోజ్ చేసేస్తే ఇప్పుడు డాక్టర్ అవసరం ఏముంది జానకి, మనకి మనకి చాలా అవసరాలు ఉన్నాయి అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు రిచర్డ్. అతని బిహేవియర్ ఏమాత్రం నచ్చడం లేదు జానకికి. సి మిస్టర్ రిచర్డ్, కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. నోరు ఒళ్ళు రెండు అదుపులో పెట్టుకోవాలని లేదు మిస్సెస్ జానకి అని రిచర్డ్ వాగుతూ ఉంటే అతని వంక కోపంగా చూసి అభి ఉన్న రూమ్లోకి వెళ్ళబోయింది జానకి. ఏంటే నేను నీ కోసం వస్తే నువ్వు వాడి దగ్గరికి వెళ్తున్నావేంటి అని అంటూ రిచర్డ్ జానకి చెయ్యి పట్టుకోగానే వెనక్కి తిరిగి లాగిపెట్టి ఒక్కటి కొట్టింది జానకి. మాటలు మర్యాదగా రాని అంటే అర్థం కాలేదా నీకు అని కోపంగా చూసి చెయ్యి విదిలించుకొని ముందుకు అడుగు వేస్తూ ఉంటే, ఈరోజు ఈ అభితోనే ఏముంటావే, కానీ ఈ రోజుకి ఈ రిచర్డ్తో కూడా అడ్జస్ట్ అయిపో, అభిని నేను చేసుకుంటాను అని అంటూ నాండి అభి రూమ్ వైపు వెళ్తూ ఉంటే, ఆడదానివంటే నువ్వసలు అని నాండీని ఒక్కడి పీకి వెనక్కి లాగింది జానకి. నేను ఆడదాన్నేలే, మరి నువ్వు బంప్ వేసుకొని కూడా నువ్వు నీ బాస్తో కులుకుతూ ఉంటే అంతే. నాండీ మాటలు బయటికి రాలేదు. ఆ చెంప ఈ చెంప వాయించి వదిలిపెట్టింది జానకి. జానకి ఎప్పుడు ఏడుస్తోందని అనుకుంటున్నారేమో. Her fear only for Abhi, not in front of any చెత్త ఫెలోస్. కోపంగా నాండీ చూస్తుంటే ఏంటే ఆ చూపు అని అంటూ జానకి చేయెత్తేలోపు ఈసారి రిచర్డ్ జానకిని పట్టుకున్నాడు తన వైపుకు తిప్పుకొని. జానకి ఒంటి మీద చేయేస్తుంటే తన బలాన్నంతా ఉపయోగించి తోసేసింది జానకి. ఏవో అరుపులకి కుల్ఫీ కిందకొచ్చి అడ్డుపడబోతే నాండీ కుల్ఫీని పక్కకు తోసేసింది. తల గోడకు తగులుకుని అలాగే పడిపోయింది కుల్ఫీ. జానకి అభి రూమ్లోకి వెళ్ళబోతుంటే నాండీ అడ్డుపడి ఆపేస్తే రిచర్డ్ తన షర్ట్ తీసేసి జానకి వెనకపడ్డాడు. జానకి పరిగెత్తు రూమ్ మొత్తం తిరిగి అలసిపోయి రిచర్డ్ చేతులకు చిక్కిపోయింది. ఇప్పుడు ఎలా తప్పించుకుంటావే అని రిచర్డ్ జానకి రెండు చేతులు పట్టుకుంటే కోపంగా చూస్తూ అతని నుండి తప్పించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఒక ఆడది మగవాడి శారీరక బలం ముందు ఎప్పుడూ కూడా తక్కువే అని మరోసారి రుజువయ్యి తప్పించుకోలేక జానకి అలాగే ఉంటే తన మొహాన్ని ఇంకా జానకి ఫేస్కి దగ్గరగా తెస్తూ రిచర్డ్ ఆమె భుజం మీద చెయ్యేస్తాడు. ఐదో నెల బంప్ పెరిగినందువల్ల అతి కష్టం మీద కాలితో రిచర్డ్ని తన్ని అభి రూమ్పై పరిగెపెట్టింది జానకి. నాండీని తోసేసి సార్ సార్ అంటూ అభి చెంపలు తడుతూ పిలుస్తోంది జానకి. రిచర్డ్ కూడా జానకి వెనకే రావడం, ఆమెని అభి మీద నుండి లేపడం, జానకి చేతిలో ఉన్న కషాయం అభి పెదవుల మీద ఒలికిపోవడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఆ క్రమంలో జానకి చీర కొంగు రిచర్డ్కి దొరకడంతో దాన్ని పట్టుకునేసరికి పరిగెత్తాలన్న జానకి నిలబడిపోయింది అక్కడే. రామ్ రామ్ అంటూ అరుస్తూనే ఉంది జానకి. వాడు లేవలేడులే కానీ నువ్వు కొంచెం కోఆపరేట్ చేయని అడుగులు జానకి వైపుకి వేస్తూ మత్తుగా అన్నాడు రిచర్డ్. జానకి ఏడుస్తూ తల అడ్డంగా ఊపి రిచర్డ్ ఇంకా దగ్గరికి వస్తాడనే టైంకి తన శక్తినంతా కూడా కూడబెట్టి రామ్ అని గట్టిగా అరిచింది. తన చెవులకు చేరిన ఆ పిలుపు నరాల నుండి మైండ్కి చేరి తన మనసుని తట్టి లేపింది. రెప్పపాటు కాలంలో జానకి ముందు నిలబడ్డాడు అభి. అతని కళ్ళు నిప్పు రవ్వల్లా ఉన్నాయి. అభి రూపం చూసిన నాండీకి వెన్నులో వణుకు పుట్టి మూలన ముడుక్కుపోయింది. లేవడు అనుకున్న అభి లేచేసరికి రిచర్డ్కి షాక్ అయినా కూడా జానకి మీదున్న కసితో అలాగే నిలబడ్డాడు. జానకి చీర కొంగుని పట్టుకున్న రిచర్డ్ చేతి మీద ఒక్క పంచిచ్చాడు అభి. దెబ్బకు వదిలేసి చేతిని నొక్కున్నాడు రిచర్డ్. జానకి వైపు ఒక చేయి చాపగానే ఏడుపులోనే నవ్వుతూ వెళ్ళి అభిని పట్టుకుని అతని భుజానికి తలని వాల్చేసింది. ఆ క్షణంలో అభి చేతిలో కత్తుంటే రిచర్డ్ని ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తోంది అభికి. జానకి చుట్టూ ఒక చేయి బిగించి ఈ జానకి నా సొంతం అన్నట్టుగా పట్టుకుని రిచర్డ్ వంక ప్రణయకాల రుద్రుల్లా చూశాడు అభిరామ్. రేయ్, ఇప్పటి వరకు నువ్వు చూసుకున్నది చాలే, ఇక మీదట నేను చూసుకుంటాను. అండ్ I promise you, తను ఎలా ఉందో మళ్ళీ అలానే నీతో ఇండియాకి పంపిస్తానన్నాడు రిచర్డ్. అభి చూపులకి లోపల భయపడుతూనే ఒంట్లో బ్లడ్ సరక్ సరక్మని పాస్ అవుతూ ఉంటే కళ్ళు మూసి మెడ మీద రబ్ చేసుకుంటూ జానకి వైపే చూశాడు అభి. ఆమె కొంచెం పక్కకి జరగగానే బేర్ బాడీ మీదనే ఎడమ చేతి పిడికిలు బిగించి రిచర్డ్ ఫేస్ మీద పిడిగుద్దులు గుద్దాడు అభి. నోట్లో నుండి 2-3 పళ్ళు కూడా రాలి మొత్తం పడి బ్లడ్ వస్తూ ఉంటే అభి మీద తిరిగి దాడి చేయలేకపోయాడు రిచర్డ్. హాల్లోకి ఈడ్చుకొచ్చి కాళ్ళతో తంతు ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా అలాగే రోప్ తీసుకొని తంతు కట్టేశాడు అభి రిచర్డ్ని. నాండీకైతే మతి స్థుతి రెండూ కూడా పోయాయి. అభి వాయించడం చూసి హాల్లోనే కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా ఒంట్లో శక్తి లేనట్టుగా అభి సోఫాలోనే కూర్చుండిపోయాడు. జానకి బయటకు వచ్చేసరికి అభి తూలిపోతూ తల విదిలిస్తూ నాలుక తడుపుకుంటుంటే అతనికి ఆకలిగా ఉందని అర్థమై కిచెన్ వైపుకు వెళ్ళేసరికి కింద పడిపోయి కనిపించింది కుల్ఫీ. నీళ్లు కొట్టి ఆమె లేపితే మీకేం కాలేదు కదమ్మా అని వినయంగా అడిగింది జానకి. అభి కళ్ళు వైపు చూపు తిప్పి చూపించేసరికి సార్ లేచారా అని హ్యాపీగా అడుగుతూ జానకి వంక చూసింది. అప్పటి వరకు జానకి అభి బాస్ అని అనుకున్న ఆవిడ జానకి మెళ్ళ నుండి తాళిని తీసి అభిని చూపించేసరికి ఇండియాలో మ్యారేజెస్ అంటే ఎలా ఉంటుందో తెలిసిన ఆవిడ మనసులోనే వీరిద్దరు కపులా అని అనుకుంటూ నిండు నూరేళ్ళు కలిసి సంతోషంగా ఉండాలని ఆ దేవుడికి మొక్కుంది. అన్నం లాంటివి పెట్టకూడదు, పైగా మధ్యరాత్రని సూప్ చేసి అభి కోసం తీసుకెళ్తే అతను బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అప్పటికే అభి మళ్ళీ కళ్ళు మూసేస్తూ ఉంటే తన మీదకి అభి తలని పెట్టుకొని తను తెచ్చిన సూప్ని మొత్తం కూడా మెల్లగా తాగించేసి అభికి నిండుగా దుప్పటి కప్పేసింది జానకి. అభి తల నిమురుతూ పూర్తిగా నిద్రలోకి పోయిన అభి కాసేపటికి ఆమె గుండెల మీద నుండి ఒళ్ళోకి జారిపోయి ఆమె నడుం చుట్టూరా చేతులు బిగించేశాడు. రాత్రి భయం వల్ల జానకికి మెలకువ రాదు. వాతావరణం కూడా వర్షం తగ్గిపోయి కేవలం క్లౌడీగా మాత్రమే ఉంది. ముందుగా మెలకువ వచ్చిన అభి కళ్ళు తెరిచేసరికి అతనికి ఈజీగానే అర్థమైంది జానకి ఒళ్ళో ఉన్నాడని. కానీ రాత్రి జరిగిన సంఘటన ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చి ఆ టైంలో జానకి ఫేస్ కళ్ళ ముందు మెదులుతూ ఉంటే రిచర్డ్ మీద ఆవేశం పెరిగిపోతూ ఇంకా గట్టిగా జానకిలో ఒదిగిపోయాడు అభి. మరోసారి అతని కన్నీళ్లు జానకి ఒడిని తడిపేసిన వేళ తల పక్కకి తిప్పేసరికి జానకి బంప్ స్పర్శ తెలిసింది అభికి. వెంటనే జానకి ఒళ్ళ నుండి లేచి చూపుడు వేలుతో వస్తున్న కన్నీటి చుక్కలను ఎగరేసి ఆమె పొజిషన్ సిట్టింగ్లోనే ఉండడంతో అది తన హెల్త్ రీత్యా సేఫ్ కాదని మెల్లిగా ఆమెను బెడ్ మీదకి స్లీపింగ్ పొజిషన్లో చేంజ్ చేసి తిరిగి చూడకుండా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అభి. మొన్న కూల్ వాటర్తో స్నానం చేసిన పనే తన హెల్త్ అప్సెట్ అయిందని గమనించి హాట్ వాటర్ షవర్ చేస్తూ ఉంటే వేడి నీళ్ళతో పాటుగా వెచ్చని కన్నీళ్ళు కూడా కలిసిపోయాయని అది అభికి కూడా తెలియని పచ్చి నిజం అంటే మీరు నమ్ముతారా? 8 గంటలకి బద్ధకంగా లేచిన జానకి తను ఎలా బెడ్ మీద స్లీపింగ్ పొజిషన్లో ఉందో అర్థం కాక ఫ్రెష్ అయ్యి వచ్చి బయటకు వెళ్ళేసరికి అభి ఫుల్ సూట్లో రెడీ అయ్యి సోఫాలో కూర్చొని ఉన్నాడు అభి. కథ కొనసాగుతుంది. మరి అభికి జానకి అంటే అంత ప్రేమ ఉంటే మరి ఈ అనుమానం ఏంటి? నిజంగా అభి జానకి మీద అనుమానంతోనే ఉన్నాడా లేక ఇంకేదైనా కారణం ఉందా? ఇంకేదైనా కారణం ఉంది కాబట్టి అతని కళ్ళలో ఆ కన్నీళ్ళు వచ్చాయి. మరి ఆ కారణం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.